ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్, ముథోల్ స్థానాలను బీజేపీ, ఖానాపూర్ను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నాయి. ఈ మూడు నియోజకవర్గాల్లోనూ బీఆర్ఎస్ అభ్యర్థులు ఓటమి చెందడంతో రాజకీయ సమీకరణాలు మారిపోయే పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలో అధికారంలో లేకపోవడం, స్థానికంగా పార్టీ అభ్యర్థులు కూడా గెలవకపోవడంతో బీఆర్ఎస్ పార్టీకి చెందిన స్థానిక సంస్థల మెజార్టీ ప్రజాప్రతినిధులు అధికార కాంగ్రెస్ వైపు ఉన్నారంట. హస్తంగూటికి చేరేందుకు నిర్మల్ పురపాలక సంఘం చైర్మన్తో పాటు మెజారిటీ కౌన్సిలర్లు జిల్లాలోని సీనియర్ కాంగ్రెస్ నాయకులతో మంతనాలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. నిర్మల్ పురపాలక సంఘంలో 42 వార్డులు ఉండగా 2020 జనవరిలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ 30, కాంగ్రెస్ 7, ఎంఐఎం 2 స్థానాలు గెలుచుకున్నాయి. స్వతంత్రులు 2, బీజేపీ నుంచి ఒకరు గెలుపొందారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన కౌన్సిలర్లు ఒక్కొక్కరు పార్టీ మారారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క కౌన్సిలర్ కూడా లేరు. అయితే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఆ పార్టీలో చేరేందుకు బీఆర్ఎస్ చెందిన 16 మంది కౌన్సిలర్లు సుముఖత వ్యక్తం చేస్తున్నారంట. మిగతా 14 మందిలో ఒకరు 3 నెలల క్రితం బీజేపీలో చేరగా మరో 6గురు కూడా అందులో చేరడానికి ఆసక్తి చూపిస్తున్నారంటున్నారు. మిగిలిన 7గురు ఎటూ తేల్చుకోలేకపోతున్నారంట. నిర్మల్ పట్టణంలో చేపట్టిన అభివృద్ధి పనులకు సంబంధించి దాదాపు 12 కోట్ల నిధులు ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉండడంతో పాటు రానున్న రోజుల్లో కొత్తగా చేపట్టాల్సిన పనులకు నిధులు మంజూరు చేయించుకోవాలంటే కాంగ్రెస్ పార్టీలో చేరడం ఉత్తమమనే అభిప్రాయానికి బీఆర్ఎస్ కౌన్సిలర్లు వచ్చినట్టు తెలుస్తుంది. వీరంతా మున్సిపల్ చైర్మన్గా గండ్రత్ ఈశ్వర్పై కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఒత్తిడి తీసుకొచ్చారని ఆయన కూడా అంగీకారం తెలిపినట్టు సమాచారం. త్వరలోనే హస్తం గూటికి చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నామని బీఆర్ఎస్కు చెందిన పలువురు కౌన్సిలర్లు ఇటీవల శాసనసభ ఫలితాల్లో పాతపట్నంలోని 5-6 వార్డుల్లో బీజేపీకి బాగా మెజార్టీ వచ్చింది. ఒక వర్గానికి సంబంధించి ఓట్లు గుంపగుత్తుగా పడడంతో ప్రస్తుతం ఆయా వార్డులకు బీఆర్ఎస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కౌన్సిలర్లు బీజేపీలో చేరేందుకు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. త్వరలో ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి సమక్షంలో కమలం గూటిలో చేరనున్నట్టు సమాచారం. ఒకవైపు బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ బీజేపీల వైపు చూస్తుంటే మరోవైపు మున్సిపల్ చైర్మన్ గండ్రత్ ఈశ్వర్పై అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చేందుకు కొందరు కౌన్సిలర్లు సిద్ధమవుతున్నట్టు తెలిసింది. కొద్ది నెలల క్రితం బీజేపీలో చేరిన కౌన్సిలర్ ప్రస్తుతం ఏ పార్టీలో చేరేందుకు ఇష్టపడిన వారితో పాటు బీజేపీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్న వారితోనూ బీఆర్ఎస్లో ఉన్న మరికొందరి మద్దతు కూడగట్టే పనిలో నిమగ్నం కావడంతో శాసనసభ ఎన్నికలు ముగిసినా నిర్మల్లో రాజకీయ వేడి తగ్గడం లేదు. ఇక కొత్తగా ఏర్పడిన ఖానాపూర్ పట్టణంలో 12 వార్డులు ఉండగా అప్పుడు జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ 6, కాంగ్రెస్ 5, ఒక స్థానంలో బీజేపీ గెలుపొందాయి. గతేడాది ఇక్కడి మున్సిపల్ చైర్మన్ అంకం రాజేందర్పై 9 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం నోటీసుని అప్పటి జిల్లా పాలనా అధికారి వరుణ్ రెడ్డికి అందజేశారు. అయితే కొత్త మున్సిపల్ చట్టం ప్రకారం పురపాలక సంఘంలో కొలువుదీరి 4 ఏళ్లు పూర్తయితేనే అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇచ్చేందుకు అవకాశం ఉంది. అందుకే అప్పట్లో అవిశ్వాస తీర్మానం నోటీసులపైన